ఈరోజు మనము స్థూల అర్థశాస్త్ర పరిధి ప్రాదాన్యత గురించి తెలుసుకుంటాం. స్థూల అర్థశాస్త్రం అనేది ఆర్థిక వ్యవస్థ యొక్క మొత్తం గురించి అధ్యయనం చేస్తుంది. స్థూల అంటే పెద్ద అని అర్థం. అంటే ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని ఒక యూనిట్గా తీసుకొని అధ్యయనం చేస్తుంది. ఈ స్థూల అర్థశాస్త్రానికి జేఎం కీన్స్ ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాడు. అందుకనే జేఎం కీన్స్ని స్థూల అర్థశాస్త్ర పితామహుడు అంటారు. ఆర్థిక వ్యవస్థలో వైయక్తిక యూనిట్ల గురించి కాకుండా మొత్తం యూనిట్ల గురించి అధ్యయనం చేస్తుంది. ఒక వస్తువు యొక్క డిమాండ్ గురించి కాకుండా మొత్తం డిమాండ్ గురించి స్టడీ చేస్తుంది. అదేవిధంగా ఒక వస్తువు యొక్క సప్లై గురించి కాకుండా మొత్తం సప్లై గురించి అధ్యయనం చేస్తుంది. ఉద్యోగితా స్థాయి గురించి, నిరుద్యోగితా స్థాయి గురించి అధ్యయనం చేస్తుంది. ద్రవ్యోల్బణాల గురించి అధ్యయనం చేస్తుంది. వ్యాపార చక్రాల గురించి అధ్యయనం చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉత్పత్తి ఉద్యోగితా సిద్ధాంతం అని కూడా అంటారు దీన్ని. ఆదాయ ఉద్యోగితా సిద్ధాంతం అని కూడా అంటారు. ఎందుకంటే ఉత్పత్తిదారులకు ఎలా ఆదాయం వస్తుంది, ఉత్పత్తిదారులు పరిశ్రమలు స్థాపించి ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు, అవన్నీ కూడా ఇందులో అధ్యయనం చేయబడతాయి. కాబట్టి దీన్ని ఉత్పత్తి ఉద్యోగితా సిద్ధాంతము, ఆదాయ ఉద్యోగితా సిద్ధాంతం అని చెప్పి కూడా అంటారు. ఈ యొక్క ముఖ్యంగా స్థూల అర్థశాస్త్రం జాతీయ ఆదాయం గురించి అధ్యయనం చేస్తుంది. జాతీయ ఆదాయం అంటే ఒక వ్యక్తి యొక్క ఆదాయం కాదు, దేశం మొత్తం యొక్క ఆదాయాన్ని గురించి అధ్యయనం చేస్తుంది. దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉంటాయి, అన్ని రాష్ట్రాల యొక్క ఆదాయాన్ని కలిపితే వచ్చేది జాతీయ ఆదాయం. అదేవిధంగా ప్రజలు వచ్చి ఎక్కువ మంది ఉంటారు, అందరి ప్రజల యొక్క ఆదాయాన్ని కలిపితే వచ్చేది జాతీయ ఆదాయం. ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో అందరి ప్రజల యొక్క ఆదాయాన్ని కలిపామంటే వచ్చేది జాతీయ ఆదాయం. అటువంటి జాతీయ ఆదాయాన్ని గురించి మనం స్థూల అర్థశాస్త్రంలో నేర్చుకుంటాం. మొత్తం డిమాండ్ అంటే ఒక వినియోగదారుడు చేసే కొనుగోలు కాకుండా దేశంలో ఎంతమంది కొనుగోలుదారులు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఎంత కొంటున్నారు వస్తువుల్ని, దాని గురించి అధ్యయనం చేస్తుంది. అదేవిధంగా ఉత్పత్తిదారు, ఒక ఉత్పత్తిదారు గురించి కాకుండా దేశంలో ఎంతోమంది ఉత్పత్తిదారులు ఉంటారు. ఇప్పుడు ఏసీలు తీసుకుంటాం మనం. ఏసీలు తీసుకున్నప్పుడు వోల్టాస్ కంపెనీ ఉంటుంది, శాంసంగ్ కంపెనీ ఉంటుంది, బ్లూ స్టార్ కంపెనీ ఉంటుంది, అట్లా హెయిర్ కంపెనీ ఉంటుంది. అన్ని కంపెనీల యొక్క వస్తు ఎన్ని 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 ఏసీలు తయారు చేయబడ్డాయి దేశంలో, దాని గురించి అధ్యయనం చేస్తుంది. అదే నీకు ఒక కంపెనీ గురించి అధ్యయనం చేస్తే సూక్ష్మ అర్థశాస్త్రం. అన్ని కంపెనీల గురించి అధ్యయనం చేస్తుంది కాబట్టి దీన్ని స్థూల అర్థశాస్త్రంగా చెప్తారు.
ఈ విధంగా నీకు కంపెనీలు ఏ విధంగా ఉద్యోగాలు ఇచ్చినాయి, అందరికీ ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాయి, అన్ఎంప్లాయ్మెంట్ ఎంతవరకు తొలగించబడింది, పని లేకుండా ఎంతమంది ఉన్నారు అనేది అటువంటి నిరుద్యోగిత స్థాయి గురించి తెలియజేస్తుంది. ద్రవ్యోల్బణాన్ని గురించి తెలియజేస్తుంది. ద్రవ్యోల్బణం అంటే ధరలు ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయి, ఒక వస్తువు యొక్క ధరలు పెరుగుతూ ఉన్నాయి, కంటిన్యూషన్గా పెరుగుతూ ఉన్నాయా, ఆ పెరిగినప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి, అటువంటి దాని అంతా కూడా స్థూల అర్థశాస్త్రంలో అధ్యయనం చేస్తుంది. అదేవిధంగా వ్యాపార చక్రాల గురించి అధ్యయనం చేస్తుంది. వ్యాపార చక్రాలు అంటే ఆర్థిక సౌభాగ్యము, ఆర్థిక మాంద్యము ఒకదాని తర్వాత ఒకటి వస్తే వ్యాపార చక్రాలు అంటారు. అటువంటి వ్యాపార చక్రాల గురించి స్థూల అర్థశాస్త్రంలో మనం అధ్యయనం చేసుకుంటాం. ఆర్థిక వ్యవస్థ బాగా సౌభాగ్య దశలో ఉంటే దాన్ని మనము ఆర్థిక సౌభాగ్యము అంటాం. అదే వ్యాపారాలు డల్లుగా ఉంటే దాన్ని ఆర్థిక మాంద్యము అంటారు. కాబట్టి మ్యాక్రో యొక్క స్థూల అర్థశాస్త్రం అనేది మనం ఒక ఉదాహరణ ద్వారా చెప్పచ్చు. ఒక అడవిని మొత్తాన్ని కానీ తీసుకుంటే అది స్థూల అర్థశాస్త్రం. అదే అడవిలో ఉండే ఒక చెట్టుని గురించి, ఒక కొమ్మను గురించి, ఒక జంతువుని గురించి అధ్యయనం చేస్తే అది సూక్ష్మ అర్థశాస్త్రం. దాన్ని మెక్రో ఈ విధంగా చెప్పాడు. స్థూల అర్థశాస్త్రం అనేది అడవి మొత్తాన్ని అధ్యయనం చేస్తుంది, వ్యక్తిగత చట్టాల గురించి అధ్యయనం చేయదు అని. ఈ స్థూల అర్థశాస్త్రం యొక్క పరిధి ఏంటి? ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతము, సాధారణ ధరల స్థాయి, ఆర్థిక వృద్ధి, వ్యాపార చక్రాలు, స్థూల పంపిణీ సిద్ధాంతాలు అనేవి ఈ యొక్క స్థూల అర్థశాస్త్రంలో నీకు పరిధిగా విషయ వస్తువుగా ఉంటాయి. ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం అంటే ఇందులో వినియోగ ఫలము, పెట్టుబడి ఫలము, ప్రభుత్వం అనేది వస్తుంది. అంటే వినియోగదారుడు తన ఆదాయాన్ని సంపాదించుకున్న తర్వాత ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఎంత బ్యాంకుల్లో పొదుపు చేస్తున్నాడు అని చెప్పేది వినియోగ ఫలం. అదేవిధంగా నీకు ఇన్వెస్ట్మెంట్ యొక్క పెట్టుబడి ఫలం అంటే ఉత్పత్తిదారులు వాళ్ళు పరిశ్రమ స్థాపించిన తర్వాత వచ్చిన ఆదాయాన్ని వాళ్ళు ఎక్స్పాన్షన్ కొరకు ఖర్చు పెడుతున్నారా, ఇంకా ఎక్కువ పరిశ్రమలు స్థాపించేదానికి ఖర్చు పెడుతున్నారా అనే దాని గురించి అధ్యయనం చేస్తుంది. ఆ తర్వాత ప్రభుత్వం ఏమంటే గవర్నమెంట్ వచ్చి ఈ యొక్క ఎక్కువ పరిశ్రమలు కానీ స్థాపించబడితే గవర్నమెంట్ ట్యాక్సులు కడతారు, అంటే వ్యక్తులు కడతారు, ప్రత్యక్ష పన్నులు కడతారు, పరోక్ష పన్నులు కడతారు. అవన్నీ కూడా గవర్నమెంట్కి ఆదాయం వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే సంక్షేమ కార్యకలాపాల కొరకు ఖర్చు పెడుతుంది. అదేవిధంగా కమ్యూనికేషన్ సౌకర్యాలు, అవస్థాపన సౌకర్యాలు అంటే విద్యుత్ సౌకర్యాలు, రోడ్లు వేయిస్తుంది, కమ్యూనికేషన్ అంతా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది, విద్యుత్ శక్తి సౌకర్యాలు కల్పిస్తుంది, స్కూళ్ళు నిర్మిస్తుంది, యూనివర్సిటీలు నిర్మిస్తుంది, హాస్పిటల్స్ నిర్మిస్తుంది. ఇవన్నీ కూడా మనము స్థూల అర్థశాస్త్రంలో అధ్యయనం చేసుకుంటాం. అందుకని ఈ యొక్క స్థూల అర్థశాస్త్రం నీకు ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం అన్నారు. అంటే ఉత్పత్తిదారులకు ఎంత ఆదాయం వస్తుంది, ఉత్పత్తిదారులు ఎంత నీకు ఉద్యోగాలు ఇస్తున్నారు, అటువంటి వాటిని ముఖ్యంగా చెప్తుంది కాబట్టి దీన్ని ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం అని చెప్పి అన్నారు.
అదేవిధంగా సాధారణ ధరలు వస్తాయి. స్థూల అర్థశాస్త్రంలో ఒక వస్తువు యొక్క ధర గురించి కాకుండా అన్ని వస్తువుల యొక్క సగటు తీసుకుంటారు. అంటే ఒక వస్తువు ధర పెరిగిందని కాకుండా అన్ని వస్తువుల యొక్క సగటు స్థాయిని తీసుకుంటారు. అదేవిధంగా ఆర్థిక వృద్ధి. స్థూల అర్థశాస్త్రం అనేది ఆర్థిక వృద్ధిని గురించి అధ్యయనం. ఆర్థిక వృద్ధి అంటే ఉత్పత్తిలో వచ్చే గమనించదగిన పెరుగుదల. అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో ఎంత ఉత్పత్తి పెరుగుతుంది, అమెరికాలో కాబట్టి జపాన్లో కానీ బ్రిటన్లో కానీ ఎంత వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది అని బాగా మనం గమనించవచ్చు. వాళ్ళ లెక్కల్లో ఉంటుంది వాళ్ళకి. అటువంటి వాళ్ళ దేశాల యొక్క అభివృద్ధి గురించి అధ్యయనం చేస్తుంది. వ్యాపార చక్రం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆర్థిక సౌభాగ్యము, ఆర్థిక మాంద్యము ఒకదాని తర్వాత ఒకటి వస్తే దాన్ని వ్యాపార చక్రాలు అంటారు. అటువంటి వ్యాపార చక్రాల గురించి ఈ యొక్క స్థూల అర్థశాస్త్రము అధ్యయనం చేస్తుంది. ఇంకా స్థూల పంపిణీ సిద్ధాంతాలు అంటారు. అంటే ఈ యొక్క పంపిణీకి సంబంధించి నీకు బాడక సిద్ధాంతాలు, రికార్డో బాడక సిద్ధాంతం, లాభాలు క్లార్క్ లాభచలన సిద్ధాంతం, నైట్ అనిశ్చిత లాభ సిద్ధాంతం, అదేవిధంగా సార్థక డిమాండ్, అదేవిధంగా నీకు ఇట్లా సిద్ధాంతాలు అనేవి ఉంటాయి. గుణకము, పెట్టుబడి గుణకము, వేగత్వరణము, ఉపాంత మూలధన సామర్థ్యము, ఇవన్నీ థీరీస్ అంతా ఉంటాయి సిద్ధాంతాలు. ఈ సిద్ధాంతాల గురించి మనము స్థూల అర్థశాస్త్రంలో మనం అధ్యయనం చేసుకుంటాం. ఈ స్థూల అర్థశాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. స్థూల అర్థశాస్త్రము నీకు ఒక ఆర్థిక వ్యవస్థ మొత్తము ఎలా పనిచేస్తుంది, దాని యొక్క తీరు ఎలా ఉంది, అది బాగా సౌభాగ్యంగా ఉందా, బాగా ఎక్కువ సౌభాగ్య వ్యవస్థలో ఉందా అనే దాన్ని అర్థం చేసుకోవాలంటే స్థూల అర్థశాస్త్రం అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రభుత్వానికి స్థూల అర్థశాస్త్రము ఉపయోగపడుతుంది. అంటే ఆర్థిక విధానాలు రూపొందించేదానికి ఉపయోగపడుతుంది. అంటే ఉద్యోగానికి సంబంధించి, ఉత్పత్తికి సంబంధించి ధరల స్థాయి గురించి నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఉద్యోగాలు పెంచాలి. ఉద్యోగాలు పెంచాలంటే గవర్నమెంట్ వచ్చి సెజ్లు నిర్మించాలి, స్పెషల్ ఎకనామిక్ జోన్స్. అదేవిధంగా ఎవరైనా కూడా పరిశ్రమ స్థాపించాలి ముందుకు వస్తే గవర్నమెంట్ వాళ్ళకి ఉచిత స్థలం ఇస్తారు కొన్ని సంవత్సరాల వరకు. అదేవిధంగా వాళ్ళకి విద్యుత్ శక్తి ధరలు తగ్గిస్తుంది, ట్యాక్స్ కన్సెషన్ ఇస్తుంది. దీనివల్ల ఎక్కువ మంది పరిశ్రమ స్థాపిస్తారు. అటువంటి పాలసీస్ రూపొందించాలంటే స్థూల అర్థశాస్త్రం ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది. నీకు జనాభా పెరుగుతున్నప్పుడు ఉత్పత్తిని పెంచాలి, ఉత్పత్తిని ఎంత పెంచాలి అని తెలుసుకోవాలన్నా కూడా స్థూల అర్థశాస్త్రం ఉపయోగపడుతుంది. ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటే ధరలు తగ్గించాలంటే ఏం చేయాలి అనే దానికి కూడా స్థూల అర్థశాస్త్రం ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థలో జాతీయ ఆదాయము ఎంత పెరిగింది, ఆర్థిక వ్యవస్థ యొక్క పనితీరు ఎలా ఉంది అర్థం చేసుకోవాలంటే స్థూల అర్థశాస్త్రం ఉపయోగపడుతుంది. స్థూల అర్థశాస్త్రం అనేది అన్ని ఆర్థిక వ్యవస్థలకి నీకు అన్ని ఆర్థిక వ్యవస్థల యొక్క స్వభావాన్ని తెలుసుకునే దానికి ఉపయోగపడుతుంది. అది పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ కావచ్చు, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ కావచ్చు, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ కావచ్చు, అన్ని ఆర్థిక వ్యవస్థలు ఈ యొక్క స్థూల అర్థశాస్త్రం ద్వారా వాళ్ళ విధానాలు, వాళ్ళ యొక్క ఆర్థిక విధానాలు రూపొందించుకుంటారు. అదేవిధంగా ద్రవ్యోల్బణకు సంబంధించి, నిరుద్యోగానికి సంబంధించి సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు పరిష్కరించేదానికి ప్రభుత్వానికి స్థూల అర్థశాస్త్రం అనేది ఉపయోగపడుతుంది.